ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధినేత కొనిదెల పవన్ కళ్యాణ్ యాభై నాలుగవ జన్మదిన వేడుకలను మోపిదేవి మండల పరిధిలోని పెదప్రోలు గ్రామ జనసేన పార్టీ అధ్యక్షులు బాచు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. పెదప్రోలు గ్రామ ప్రధాన సెంటర్లో మంగళవారం రాత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు సందడి వాతావరణంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన భారీ కేక్ ను పెద్ద సంఖ్యలో పాల్గొన్న వీర మహిళలు కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుంటూ పవన్ కళ్యాణ్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. తమకు ఇష్టమైన నాయకుడు పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా పెద్ద ఎత్తున టపాసులు పేల్చుతూ సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బాచు శివప్రసాద్, బాచు దోనేశ్వరరావు, బాచు వరప్రసాద్, గౌరం సాంబశివరావు, బాచు అంకబాబు, బాచు వెంకటరత్నం, బాచు శివప్రసాద్, గౌరం రాంబాబు, తోట వెంకటేశ్వరరావు, బాచు చిన్న వెంకటేశ్వరరావు, ఎడ్ల మల్లికార్జునరావు, బాచు బాలు, ఎన్నం వీరబాబు, బాచు ఆదిశేషు, కాలిచెట్టి రాజేష్, బాచు గోపి, బాచు రంగారావు, వడ్డీ శంకరయ్య, బాచురాము, పులి నాగనిరంజన్లతో పాటు పెద్ద సంఖ్యలో జనసైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు.